మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాశుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాశుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాతు. యావన్ మంది ప్రేక్షక వీక్షక మహాశీలందరికీ త్రికాల భైరవ ఆశీస్సులు. ఈరోజు వినూత్నంగా సర్వార్థ మహాచింతామణి అనే విద్య ద్వారా ద్వాదశ రాసుల వారికి ఈ మాసం అనగా జూలై మాసం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలియజేయడానికి మీ ముందుకొచ్చాను. ఈ యొక్క కార్యోత్సవానికి శ్రీకారం ఈ రోజు నుంచమ్మా. శుభమస్తు.
గురుగారు గురుగారు ఆ మొదటగా మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాము. మేషరాశి వారికి ఈ మా ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతుంది, అలానే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే వారికి మంచి జరుగుతుంది అనేది కాస్త క్లుప్తంగా వివరించగలరా?
అమ్మా. ముందుగా మనం జ్యోతిష్య శాస్త్రం గురించి కొద్దిగా వివరంగా తెలుసుకుందామమ్మా. మనకి నవగ్రహాలు అని ఉంటాయమ్మా జ్యోతిష్య ప్రకారం, జ్యోతిష్య శాస్త్ర ప్రకారం. అలాగే ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయమ్మా. అలాగే నూట ఎనిమిది పాదాలుగా విభజించడం జరిగిందమ్మా జ్యోతిష్యాన్ని. అందులో భాగంగా మనకి ఉత్తరాయణము, దక్షిణాయనము అని చెప్పి రెండు అయనాలుగా విభజించారమ్మా. ఉత్తరాయణ పుణ్యకాలమంతా పితృకార్యాలకి ప్రసిద్ధమ్మా. దక్షిణాయన పుణ్యకాలమంతా కూడా దైవ కార్యాలకి ప్రసిద్ధమ్మా. అందుకుని మనం ఈ దక్షిణాయనంలో ప్రారంభమైనటువంటి ఈ దైవకార్య సంబంధంగా ఉన్నటువంటి జూలై నెలలో ఈ పన్నెండు రాసుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందామన్నమ్మా. ఎందుకంటే ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది ఇవాళ నిన్నటి నుంచి వచ్చింది కాదమ్మా. గడిచిన యుగాల్లో కూడా ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది చాలా ప్రసిద్ధిగాంచింది. అందువల్ల ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని ఖచ్చితంగా మానవులే కాకుండా దేవతలు కూడా ఈ ప్రభావాల్ని అనుభవించారమ్మా. అందువల్ల అందరూ కూడా పన్నెండు రాసుల వారు కూడా ఈ ద్వాదశ రాసులకి విజయ మార్గము అనే కార్యక్రమాన్ని చూస్తూ చక్కగా మేము చెప్పేటటువంటి పరిహారాలన్నీ కూడా ఆచరిస్తూ మీరందరూ అష్టైశ్వర్య భోగభాగ్యాలతో అభివృద్ధి చెందుతారని చెప్పి మనవి చేస్తున్నామమ్మా. అలాగే ఈ జ్యోతిష శాస్త్రాన్ని మనం రాను భావితరాలకు కూడా మనం అందించాలమ్మా. శుభమస్తు.
నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
గురుగారు, ఇక మనం ఆ మేషరాశి గురించి మాట్లాడుకుందాము. ఈ మేషరాశి వారికి ఈ నెలంతా ఎలా ఉండబోతుంది, అలానే వీరు ఏ దైవాన్ని ఆరాధిస్తే వీరికి అంతా శుభం జరుగుతుంది అనే విషయాల్ని మాకు కొంచెం క్లియర్గా చెప్పండి.
అమ్మా, మేషరాశి వారి యొక్క గ్రహస్థితి గమనాల్ని జూలై నెలలో కనుక మనం పరిశీలిస్తే ఈ నెలలో వారికి ఎంత కష్టపడినా కూడా శ్రమ ఎక్కువగా ఉంటూ ఉంటుందమ్మా. అయితే వారు పట్టు వదలని విక్రమార్కుల్లాగా వారు శ్రమ చేసినట్లయితే వాళ్ళకి విజయం అనేది ఖచ్చితంగా వరిస్తుందమ్మా. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ జూలై నెలంతా కూడా వారికి చాలా అనుకూల కాలంగా ఉందమ్మా. అలాగే మేషరాశి వారికి కుటుంబపరంగా ఆనందదాయకంగా ఉంటారమ్మా. వారికి అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా త్రికాల భైరవ స్వామి తప్పనిసరిగా ప్రసాదిస్తాడమ్మా. శుభమస్తమ్మా.
గురుగారు, మరి మేషరాశి వారు ఏ పరిహారం చేసుకుంటే ఈ ఏడాదంతా కూడా వారికి మంచి జరుగుతుంది అంటారు?
అమ్మా, మేషరాశి వారికి మొదటిగా చెప్పాలంటే ఈ సంవత్సరం అంతా కూడా అనుకూల పరిస్థితులు వారికి ఏర్పడి వారి అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా పొందాలంటే, అంటే వారు వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా, సామాజికంగా వారు అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే ఈ సంవత్సరంలో ఒకేసారి చేయవలసినటువంటి పరిహారాన్ని వారికి తెలియజేస్తున్నాను. చక్కగా మేషరాశి వారు ఒక్కసారి ఆలకించవలసిందిగా మనవి చేస్తున్నా. మనకి బ్రహ్మోత్సవాల్లో కానీ అలాగే ఆషాఢ బోనాల్లో కానీ మనకి గజము అని ఉంటుందమ్మా, అంటే ఏనుగు ఉంటుందమ్మా. ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మేషరాశి వారు ఆ ఏనుగుకు ఒక పూలహారం ఇచ్చి మూడు ప్రదక్షిణాలు మేషరాశి వారు చేసుకుని ఆ ఏనుగు తొండం చేత ఆ యొక్క పూలహారాన్ని మేషరాశి వారు ధరింపజేసుకోగలిగితే ఈ సంవత్సరం అంతా వారికి గ్రహశాంతులన్నీ కూడా అయ్యి సమస్త శత్రుపీడలు రుణపీడలు అన్నీ కూడా నివారణ అయ్యి సర్వత్రా శుభప్రదంగా ఉంటుందని చెప్పవచ్చమ్మా. శుభమస్తు.
గురుగారు, మరి ఈ మేషరాశి వారు ఏ దైవాన్ని ఆరాధిస్తే గనక వీరికి మంచి జరుగుతుంది అంటారు?
అమ్మా, ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఈ సంవత్సరంలో విడువకుండా వారికి సావకాశమైనప్పుడల్లా చేసుకుంటే వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి చెప్పవచ్చమ్మా.
గురువుగారు, మరి దైవికంగా ఏం ధరిస్తే వారికి మంచి జరుగుతుంది అంటారు?
అమ్మా, మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండాలంటే ఇక్కడ నేను చూపెట్టేటటువంటి వైజయంతి మాల అంటారు. ఈ వైజయంతి మాల మేషరాశి వారు కనుక మేము చెప్పిన విధంగా త్రికాల భైరవ ఆశ్రమంలో చక్కగా ఈ యొక్క వైజయంతి మాలకి జపానుష్ఠానాదులన్నీ కూడా చేసి సిద్ధంగా ఉంచాము. ఈ వరప్రసాదాన్ని మేషరాశి వారు ఇక్కడ ఈ వరప్రసాదాన్ని స్వీకరించి దీనిని మేము చెప్పినట్టుగా ధరిస్తే గనక ఈ సంవత్సరం అంతా కూడా వారికి చాలా అనుకూల కాలం ఏర్పడి గ్రహపీడలు గ్రహ దోషాలు అన్నీ కూడా నివారణ అవుతాయమ్మా. ఈ వైజయంతి మాల మేషరాశి వారు సభాముఖంగా వరప్రసాదంగా పొందవలసిందిగా మనవి చేస్తున్నామమ్మా. అలాగే ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నాన సంధ్యాదులు అనుష్ఠానాలన్నీ కూడా చేసిన తర్వాత ఓం ఏం క్లీం సోహు, మళ్ళీ చెప్తానమ్మా, ఓం ఏం క్లీం సోహు అనే మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అత్యద్భుతంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురుగారు.